పిఆర్టీయు దుబ్బాక రూరల్ మండల శాఖ ఆధ్వర్యంలో నూతన సంవత్సర కాలమానిని ఆవిష్కరణ జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ ఎంఈఓ గారు అతిథిగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మండల అధ్యక్షులు శ్రీ లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శంకర్ నాయక్ గారు, మరియు నాతో పాటు స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జనార్దన్ గారు పాల్గొనడం జరిగింది. మరి పిఆర్టీయు అనేది ఉపాధ్యాయులకు సౌకర్యాలు అందించడం కోసం ఎల్లకాలం ఉపాధ్యాయ సమస్యల మీద పోరాటం చేసే అతిపెద్ద యూనియన్ మరియు నంబర్ 1 యూనియన్ అంటే పిఆర్టీఏ. మరి పిఆర్టీయు ఇటీవలి కాలంలో ఈ టెట్ నుంచి టీచర్లకు మినహాయింపును కోరుతూ మరి రాష్ట్ర నాయకత్వము కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క టెట్ నుంచి మినహాయించే వరకు కూడా, ఉపాధ్యాయులకు మినహాయించే వరకు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేసి మరి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే వరకు కూడా తప్పకుండా పిఆర్టీ యూనియన్ తన పోరాటం కొనసాగిస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పిఆర్సీని అమలు చేయనటువంటి పక్షంలో మరి ప్రభుత్వంపై పోరాటానికి కూడా పిఆర్టీయు సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా పిఆర్టీలో సభ్యత్వం తీసుకొని ఎల్లవేళలా మరి పిఆర్టీను ఈ సంవత్సరంలో అన్ని సంఘాల కంటే ఎక్కువ సభ్యత్వంలో ముందుంచే విధంగా పాటుపడాలని, మంచి ఫలితాలు సాధించే విధంగా మరి అకుంఠిత దీక్షతో ఉపాధ్యాయులందరూ పనిచేయాలని అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు పిఆర్టీయు దుబ్బాక రూరల్ పక్షాన తెలియజేస్తున్నాం.